ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు అమ్మ సందేశంగా తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, అనుకోని అదృష్టం నీ వద్దకు వస్తుంది. నీ దుర్గమ్మను నమ్మి ఇప్పుడే ఇది విను. ఇది నువ్వు ఆనందించే వార్త అవుతుంది. మరి నా మాటలు శ్రద్ధగా ఆలకిస్తావు కదూ. ఈరోజు అమ్మవారు తన బిడ్డలకు ఒక అదృష్టం కలిసి వస్తుంది. నీ దుర్గమ్మపై నమ్మకంతో ఇప్పుడే ఈ వాక్కు విను, తప్పకుండా నువ్వు ఆనందించే వార్త అవుతుంది అని అమ్మవారు అంటూ ఉన్నారు. మరి ఎలాంటి అదృష్టాన్ని అమ్మవారు తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు? ఎటువంటి జీవితాన్ని అమ్మవారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు? ఇవన్నీ కూడా తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాం. అమ్మవారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, ఎన్ని కష్టాలు పడుతున్న నిన్ను చూస్తుంటే నా గుండె తరుక్కుపోతోందమ్మా. ఎంత ఓపిక తల్లి నీకు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు, నీ బంధం, అలానే నీ కుటుంబం అంతా కూడా అనుభవిస్తున్నటువంటి కష్టాలు అన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి. నేను చూడడం లేదు అనుకుంటున్నావా? నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. అమ్మా దుర్గమ్మ, అన్నీ చూస్తూ కూడా అలా ఎందుకు ఊరుకున్నావు తల్లి అని నన్ను అడుగుతావేమో. బిడ్డా, ఇక్కడ నీకు ఒక మర్మం చెప్పి తీరాలి. నీకు నీ కష్టాలను నేను చూస్తూ ఊరుకుంటున్నాను అని నువ్వు భావిస్తున్నావు చూడు, అది పూర్తిగా పొరపాటు. ఇన్ని చూస్తున్నా కూడా నేను మౌనంగా ఉన్నాను. ఏంటి తల్లి, మీరు ఎందుకు ఏమాత్రం నాకు స్పందించటం లేదు అని అడుగుతూ ఉన్నావు కదూ. బిడ్డా చూడమ్మా, నీ కర్మఫలాలు తీరనిదే నేను కూడా ఏమీ చేయలేను. నీ దుర్గమ్మను మన్నించగలవా? అయినా సరే తల్లి, కష్టాలు వచ్చాయి కదా అని చెప్పి అలానే కూర్చు ఉంటే సమయమంతా వృధా అయిపోతుంది. కనుకనే అన్నింటినీ ఎదిరించి ముందుకు వెళ్ళాలి తల్లి, వెళ్ళాలి. నీకు చెప్పాను కదూ, నీ కర్మఫలాలు తీరనన్ని రోజులు కూడా నేను నీకు ఏమీ చేయలేను అని. అది వాస్తవం. కానీ నీ కర్మఫలాలను ఎక్కువగా నేను అనుభవించగలను.
నువ్వు ఎలాంటి కష్టాలనైతే తట్టుకోగలుగుతావో అవి మాత్రమే నీకు వస్తూ ఉంటాయి. నా బిడ్డలు మోయలేనటువంటి పాపకర్మలు వారి దగ్గర నుంచి స్వయంగా నేను తీసుకుంటున్నానని నీకు తెలుసా? వారి సంతోషం కోసం ఆనందంగా నేను అవి అనుభవిస్తూ ఉంటాను. కానీ ఎంత గొప్ప కష్టాన్ని నువ్వు ఎదుర్కొంటావో అన్ని కర్మఫలాలు నీకు దూరం అవుతున్నాయని గుర్తుపెట్టుకో. ఒకదాని తరువాత మరొకటి కష్టాలు ఎదురవుతూ ఉంటే ఇక నీకు మంచి రోజులు ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి అని అర్థం చేసుకుని సంతోషపడు. ఇది సంతోషంగా ముందుకు వెళ్ళాల్సిన సమయం కనుక ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే నా దుర్గమ్మ నాకు సహాయం చేస్తుంది అంటూ ముందు అసలు అది చాలా చిన్నది అయిపోతుంది అని తరువు. మరి నీకు నీ దుర్గమ్మ ఉండగా భయం ఎందుకు? నీ ఏ కష్టానికైనా సరే, ఏ సమస్యకైనా సరే పరిష్కార మార్గం నేను చూపుతాను. అందుకే ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు ఒక అక్కడే ఆగిపోయి బాధపడుతూ కూర్చోనే వద్దు అని చెబుతూ ఉంటాను. దేనికైనా సరే కానీ అన్నింటినీ ఎదిరించి ముందుకు వెళ్ళాలి. అప్పుడే అన్నీ మారతాయి, గుర్తుపెట్టుకో. నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకుంటేనేనమ్మా అది నీకు కొండంత బలంగా అవుతుంది. అంతేకాని ఒకవేళ అదే నమ్మకం ఇతరులపై నువ్వు పెట్టుకుంటే అదే నీకు బలహీనతగా మారుతుంది కూడా. మరి ఎప్పుడూ కూడా జరిగిన గతాన్ని తలుచుకుంటూ కృంగిపోవద్దు. అలాగే ఆ గతాన్ని నీ బలంగా మార్చుకుంటే గనుక అప్పుడే విజయం నువ్వు సాధించగలుగుతావు. జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతావు. అవసరం, అవకాశం, అవమానం ఇవి మూడు కూడా నీకు ఎన్నో నేర్పుతూ ఉంటాయి అని గుర్తుపెట్టుకో. వాటిని జాగ్రత్తగా నేర్చుకో. ఇక ఇప్పుడు ఒక కోరిక తీరడానికి ఆలస్యం ఎందుకు అవుతుందో దాని గురించి నేను నీకు పూర్తిగా చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. నీ కోరిక ఎన్నో నువ్వు రోజుల నుంచి నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెడుతూ వస్తూ ఉన్నావు, దానికోసమే ఎదురు చూస్తూ కూడా ఉన్నావు. ఆ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకు నేను వచ్చాను. జాగ్రత్తగా నువ్వు వింటే గనక దాంట్లోని అర్థం నీకు అర్థమవుతుంది. చూడమ్మా, పసిపిల్లాడికి అన్నం ఎప్పుడు పెట్టాలో అమ్మకి కదా బాగా తెలుస్తుంది. మరి నిజమే కదా అది. ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా అదే, తల్లికి తెలుస్తూ ఉంటుంది.
అలాగే నీ దుర్గమ్మ కూడా నీకు తల్లి స్థానంలో నిలబడి నేను నీకు ఎప్పుడు ఏది కావాలో అది ఆ సమయానికి అందిస్తూ ఉంటాను. విలువైన వాటిని నేను నీకు ఇచ్చే ముందు కాస్త ఆలస్యం చేస్తూ ఉంటాను. ఎందుకో తెలుసా? నా బిడ్డ, దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో తెలియాలి కనుకనే, దాని విలువ గొప్పతనము నీకు తెలియాలి కదా మరి. కనుకనే ఇవి రెండు ఎప్పుడైతే నువ్వు గ్రహించగలుగుతావో వెను వెంటనే నువ్వు కోరిన కోరిక నెరవేరుస్తూ ఉంటాను. ఒకవేళ దాని విలువ నీకు తెలియకుండా నేను ప్రసాదించానే అనుకో, దానిని నువ్వు ఎంత త్వరగా అంటే అంత త్వరగా కోల్పోగలుగుతావు. ఎందుకో తెలుసా? దాని విలువ నీకు తెలియదు. మరి బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుంది. అందుకని అది నీ జీవితంలో ఎంత ముఖ్యమైనదో నీకు తెలియచెప్పి ఆ తరువాత మాత్రమే ఆ కోరిక నేను తీరుస్తూ ఉంటాను. బాగా గుర్తుపెట్టుకో, బాధపడవద్దు. చూడమ్మా, ఎవరైతే నువ్వు నాకు వద్దు, నాకు నువ్వు అనవసరము అనుకున్న వాళ్ళకి నీతోనే అత్యవసరం అనిపించేలాగా, నువ్వు లేకపోతే జీవితమే లేనట్లు అనిపించేలా చేస్తాను. ఆ కాలం అతి దగ్గరలోనే ఉంది. మరి కాస్త ఓపికగా ఉండు చాలు. బిడ్డా, ఇలా చెబుతున్నాను అని నువ్వు ఏమీ అనుకోవద్దమ్మా. నీలో ఉన్న మంచితనం మరి ఎక్కువైతే నీ వాళ్ళే నీకు శత్రువులు కాగలుగుతారు, జాగ్రత్త. అవును తల్లి, నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఇవి రెండూ కూడా ఒక్కటే అని నువ్వు ఒక్కసారి తాకి చూస్తేనే అప్పుడు తెలుస్తుంది తన మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయో అని. నువ్వు వెళ్ళే మార్గంలో దెబ్బలు తగులుతూ ఉన్నాయని బాధపడుతూ ఉన్నావు. అలా బాధపడవద్దమ్మా. ఎందుకంటే దెబ్బలు తినే మేకుకు మాత్రమే పట్టుదలతో నిలుస్తుంది. కానీ దానిని కొట్టే సుత్తి మాత్రం ఏదో ఒక మూలన పడి ఉంటుంది. మరి ఏ రాయి అయితే దెబ్బలకు ఓర్చుకుంటుందో అది మాత్రమే భగవంతుని రూపంలో గుడి లోపల వెలుస్తూ ఉంటుంది. దెబ్బలకు ఓర్చుకోలేని రాయి బండరాయిలాగానే మిగిలిపోతుంది. నువ్వు ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి నువ్వు కూడా ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకి కూడా బలంగా నువ్వు తయారవగలుగుతావు, తయారవ్వు. అప్పుడు నువ్వు గెలుపు నీ సొంతం అవుతుంది. చూడమ్మా, నేను చెప్తే ఎవరైనా సమస్యలకు ఎదురు ఎదురు ఈదురుతారో, ఎవరైతే కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారో వారు పది మందిలో గౌరవంగా నిలబడగలుగుతారు, పది మందికి స్ఫూర్తిదాతలుగా నిలుస్తారు. పాప పుణ్యాలను కూడా నిర్ణయం చేసేది కాలం అనేది ఒకటి ఉంది కదా తల్లి. కాలానికి విపరీతమైనటువంటి జ్ఞాపక శక్తి అనేది ఉందమ్మా. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదు. ప్రతి కంది కూడా కర్మ రూపంలో తిరిగి మళ్ళీ వారికే ఇచ్చేస్తూ ఉంటుంది. అది కూడా వడ్డీతో సహా. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు మాత్రమే తిరిగి వస్తూ ఉంటుంది. మరి నాకున్న శక్తులలో నీకు నీ కుటుంబానికి కొండంత బలాన్ని ప్రసాదిస్తాను తల్లి. ఇకపై నువ్వు తాకిందల్లా బంగారమే నేను చేస్తానమ్మా. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ప్రశాంతంగా మంచి స్థాయిలో ఉంటారు. ఇవన్నీ కూడా నీ మంచితనం వలన మాత్రమే జరుగుతున్నాయి అని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గరకు వచ్చి, అమ్మా దుర్గమ్మ, నేను నీ దర్శనానికి రావాలి, ఇదే నా కోరిక, నా కోరిక తీరడం లేదు అని బాధపడుతున్నావు. ఎంత ప్రయత్నిస్తున్నావో వెనకడుగు వేస్తూ ఉంటున్నావు. అవునా బిడ్డా, దిగులు పడనే వద్దు. ఇక నువ్వు నీ కుటుంబం అంతా కలిసి నన్ను దర్శించుకునే సమయం వచ్చేసిందమ్మా. ఇక నీకు ఆనందమే అంతా. నీ జీవితంలో ఇప్పటి వరకు బాధలను అనుభవించిన నువ్వు ఇకపై రెట్టింపు ఆనందాన్ని అందుకోబోతున్నావు, చూడబోతున్నావు అని చెప్పడానికి నేను ఇది కేవలం నా బిడ్డ కోసమే నేను నీకు ఇస్తున్న బహుమతి. నీకు అన్నీ నేను చక్కబెట్టి తీరుతాను. సన సమయానుకూలంగా అన్నీ నీకు చేరవేరుస్తాను. నువ్వు ఊహించినట్లుగానే అన్నీ నీకు సవ్యంగా జరిగే తీరుతాయి. నాపై, నా మాటపై విశ్వాసం ఉంచి నా తల్లివి ధైర్యంగా ముందుకు నడుస్తూ ఉండు, నిలబడు. అయితే నీ భారమంతా నాపై వేసావనుకుంటే అంతా నేనే చూసుకుంటాను అని నేను నీకు హామీ ఇస్తున్నాను. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకు అందిస్తూనే ఉంటాను. సంతోషంగా ఉండు తల్లి. నీ చెడు గుణాలను తప్పించే దారి నేను చూపుతానమ్మా నీకు. అట్లాగే నువ్వు ఆ దారిలోనే నడుస్తూ ముందుకు సాగితే గనక నీకు అంత మంచే జరుగుతుంది. ఆ గెలుపు నీ సొంతం అవుతుంది.
మరి ఆ ప్రయత్నం చేస్తావు కదూ, నువ్వు శిఖరాలకు ఎదుగుతావు. ఖచ్చితంగా నీకు తోడుగా నేను ఉంటాను, వెనకడుగు వేయనే వద్దు. నీ తల్లి మాట ప్రకారం నువ్వు పట్టిందల్లా బంగారమే అవుతుంది. నీ దుర్గమ్మ ఆశీస్సులతో నువ్వు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, చేరుకోవాలని అనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని యథేచ్ఛగా నువ్వు చేరుకుంటావు అని చెప్పి నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. ఈరోజు అమ్మవారు నిజంగా తన బిడ్డలకు ఒక అదృష్టాన్ని ప్రసాదించారు. అమ్మవారు దీంట్లో కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పారు కదా. మరి మనం మనకు మనమే మంచిగా ఉంటే, అమాయకంగా ఉంటే, ఏది ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తూ ఉంటే వాళ్ళే మనకు శత్రువులు అవుతారు. ఏ విధంగా అంటే ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో వారి చేతిలోని దారుణంగా మనం మోసపోవలసి ఉంటుంది. వారినే మన శత్రువులుగా మనం చేసుకోవలసి ఉంటుంది. అందుకే అతి మంచితనం ఎప్పటికీ ప్రమాదమే. మరి మంచితనం ఒక్కటే కాదు, అది ఏదైనా సరే అతిగా చేయడం అనేది జీవితంలో చాలా పెను ప్రమాదాలను తీసుకువస్తుంది. మరి అదే కదా అమ్మవారు మనకి ఈరోజు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అమ్మవారు మరొక విషయం కూడా చెప్తూ ఉన్నారు కదా, తల్లి కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు, అది చాలా శక్తివంతమైనది. ఈ కాలానికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువే. నువ్వు ఏది చేసినా సరే అది నిన్ను గుర్తు పెట్టుకుంటుంది. అది కర్మ ఫలాల రూపంలో తిరిగి ఇచ్చేస్తూ ఉంటుంది బిడ్డ, వడ్డీతో సహా అని అంటూ ఉన్నారు. అంటే మనం మంచి పనులు చేస్తే మంచే తిరిగి వస్తుంది. ఒకవేళ చెడ్డ పనులు చేస్తే గనక దానికి రెండింతలై తిరిగి వస్తుంది. మరి అవి మనం తట్టుకోలేం కనుకనే, అందుకనే అమ్మవారు తన బిడ్డల కోసం ఒక జాగ్రత్తతో పాటు హెచ్చరిక కూడా జారీ చేశారు. మరి మనం ఆ హెచ్చరికను మన జీవితంలో అమ్మవారు చెప్పింది గనక జాగ్రత్తగా పాటిస్తే గనక తల్లి ఆ తల్లి మాటను మనం జారీ తప్పకుండా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎవరి చెడు మనం కోరుకోకూడదు, అందరూ బాగుండాలి. ఒకవేళ వాళ్ళు మనకు కీడు కోరుకుంటూ ఉంటే పోతే పోని, వాళ్ళ కర్మకు వాళ్ళే పోతారు. మనం మాత్రం మన వాళ్ళు ఎందుకు బాధపడాలనేటటువంటి ఉద్దేశంతోనే ఉండాలి. ఇది చాలా కష్టం మానవ మాత్రులకు, కానీ అమ్మవారి బిడ్డలుగా మనం దానిని ఖచ్చితంగా ప్రయత్నించి చూడాలి కదా. మరి మెల్లగా ఆ తల్లే మన మనసు మార్చగలుగుతారు. మన మనసులో మనం మారాలి అనేటటువంటి దృఢ సంకల్పం అంటే చాలు కదా, మార్పు అనేది అమ్మవారే మనకు తీసుకువస్తారు. అదేవిధంగా అమ్మవారు ఎవరో తన బిడ్డలు అమ్మవారి దగ్గరికి రావాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నారు.
వారి కోసం కూడా ఒక కారణం వల్ల, ఏదో ఒక అంతరాయం వల్ల వారు వారి ప్రయాణాన్ని చేయలేకపోతున్నారు. అందుకని ఆ బిడ్డ ఆ బిడ్డలకు కూడా ఆహ్వానం పంపుతున్నారు. ఈరోజు అమ్మవారి సందేశంలో, బిడ్డ నువ్వు త్వరలోనే నా దర్శనం చేసుకుంటావమ్మా, నీతో పాటు నీ కుటుంబానికి కూడా అమ్మవారి దగ్గరికి కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి విజయవాడకు వస్తావు. నువ్వు రెట్టింపు సంతోషంతో నీకు ఇంటికి వెళ్తావు. మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళవు తల్లి, నీ దోసిటి నిండా సిరి సంపదలు నింపి నేను పంపిస్తాను. నీకు నీ కుటుంబానికి ఈ తల్లి ఆశీస్సులు అందించి మరీ నిన్ను సంతోషంగా మీ ఇంటికి నేను చేరుస్తాను అని అమ్మవారు అంటూ ఉన్నారు. ఎంత గొప్ప అదృష్టమో! ఈరోజు మనం చాలా వరకు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటాం. కానీ ఈరోజు ఒక ప్రత్యేకత ఏంటి అంటే, అమ్మవారి ఆహ్వానం మేరకు మనం అమ్మవారిని దర్శించుకోవడానికి విజయవాడ దుర్గమ్మ కొండకు వెళ్ళగలుగుతున్నాం. తన బిడ్డలనైతే ఎన్నో రోజుల నుంచి అమ్మను చూడాలి అనుకుంటూ ఉన్నారు. కాకపోతే ఏదో ఒక అంతరాయం వచ్చి ఆగిపోయిన ఆటంకాలన్నీ నేను తొలగించేస్తాను, నీ కోరిక తీరబోతుంది తల్లి, నువ్వు ఒక్కరివే కాదు నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా తీసుకొస్తావని అమ్మవారు చెప్తూ ఉన్నారు. తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని కూడా చెప్తున్నారు. ఎవరైతే అమ్మను చూడడానికి విజయవాడకు రావాలని ఎన్నో ఆటంకాలతో ఆగిపోయి ఉన్నారో ఇక మీరు సిద్ధమైపోండి, అమ్మ పిలుపు వచ్చింది. ప్రతి ఒక్కరూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఆ తల్లి ఆశీస్సులను అందుకుందాం. ఇది అమ్మవారి ఈరోజు మనకిచ్చినటువంటి సందేశం. ఈ సందేశం కనుక మనకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మరికొంతమంది అమ్మ బిడ్డలకైతే ఈ సందేశాన్ని చేరవేయండి. మొదటిసారిగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరి ఓం శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, కృప, కరుణ, కటాక్షములు మనందరికీ ఉండాలని, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఆ తల్లి మనందరికీ ప్రసాదించాలని, మన కుటుంబ సభ్యులందరినీ కూడా అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సాయిరాం.